బాటిల్స్ని పట్టుకొని వరుసగా నాగార్జున సాటర్డే రోజు ఫుల్ ఫైర్లో అడుగు పెట్టేశారు. ఏంటయ్యా శివాజీ, నోరిప్పితే బూతులు మాట్లాడుతున్నావు, ఎర్రిపు పిచ్చిపు అంటూ ఏమనుకుంటున్నావు నీకు నువ్వు? మరి నీ అనుభవం ఎక్కడికి వెళ్ళిపోయిందయ్యా, హౌస్లో చూపిస్తున్నావు ఇవన్నీ అంటూ నాగార్జున శివన్నపై ఫుల్గా ఇచ్చి పడేశారు. ఇన్ని రోజుల పాటు శివాజీ స్ట్రాటజీ అంటూ వాడిన నాగార్జున ఈ రోజు అయితే గుద్ది పడేశాడు శివన్నకి. మరోవైపు అమర్, ఏంటయ్యా నీకు నువ్వు విన్నర్ అనుకోకపోతే పక్కోడొచ్చి నీకు విన్నర్ చేస్తాడా? నీలో నీకు విన్నర్ అవ్వాలని కసి ఉండాలి, నువ్వు విన్నర్ అనుకోవాలి అంటూ ఫుల్ బూస్టింగ్ అయితే ఇచ్చేశాడు. ఇక పల్లవి ప్రశాంత్, ఏంటయ్యా ఫ్యామిలీ మీట్లో అందరూ నిన్ను పైకెత్తేయడంతో పక్కోడికి ఇంకొక ఛాన్స్ ఇద్దామని చూసావా ఏంటి అన్నట్లుగా శివన్న కోసం ఇండైరెక్ట్ కౌంటర్ వేస్తూ నీ ఆటేమీ పెద్దగా కనిపించలేదు, హౌస్లో ఉన్నావా పోయావా అంటూ ప్రశాంత్కి సైతం ఫుల్గా వేసేసుకున్నారు. ఇక అశ్విని, ఏంటమ్మా ప్రియాంక నీ నెత్తి మీద బాటిల్ కొడితే నీకు నెత్తి పగిలిపోయిందా? అసలు ఈ బాటిల్స్ తయారు చేసిన బిగ్ బాస్ అంత పిచ్చాడు అనుకుంటున్నావా అంటూ చేతి మీద కొట్టుకొని అశ్వినికి ఇచ్చి పడేశాడు. ఇలా నాగార్జున ఫుల్ ఫైర్లో అయితే కనిపించేశారు.